ఆనందపురం మండలం శొంఠ్యాం వద్ద గల శ్రీమిత్ర ఏజెన్సీస్ గోడౌన్లో గోవులను వధిస్తూ మాంసం ఎగుమతులు చేస్తున్నారనే ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో గోడౌన్ను ఈరోజు గంటా శ్రీనివాసరావు సందర్శించారు. ఆయన గోడౌన్ను పరిశీలించిన అనంతరం ఈ విషయంపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ శ్రీమిత్ర ఏజెన్సీస్ గోడౌన్ను ఇప్పటికే సీజ్ చేయడం జరిగిందని, మాంసం నిల్వలకు బాపట్ల ఎమ్మెల్యేకి ఎటువంటి సంబంధం లేదని, మిత్రా ఏజెన్సీస్ అధినేత ఎమ్మెల్యేతో సన్నిహితంగా ఉన్నంత మాత్రాన దీనికి ఆయనకు సంబంధం ఉందని ప్రతిపక్షాలు అనడం సమంజసం కాదని అన్నారు. ఈ సందర్శనలో తర్లువాడ పంచాయతీ సర్పంచ్ బిర్బీ నాయుడు, సర్పంచ్ ప్రతినిధి మహంతి శివాజీ, ఆనందపురం మండలం టీడీపీ పార్టీ అధ్యక్షులు తాట్రాజు అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
చేసి హైదరాబాద్ ల్యాబ్ పంపించారు సార్. ల్యాబ్లో కూడా ఇది ప్రూవ్ అయింది. మెయిన్ ఎవరైతే దాన్ని అరెస్ట్ చేశారు. అతను వచ్చేసి ఆయన ఆల్రెడీ కంప్లీట్ జైల్లో ఉన్నారు. అది ఉంటుండగా వాళ్ళ ఎంక్వైరీలో తేలింది ఏంటంటే ఈ గోడౌన్లో కూడా కొన్ని లోడ్లు వచ్చినట్టు మన ఎంక్వైరీలో తేలింది. డిఫరెంట్ హైదరాబాద్ విజయవాడ బీఆర్ ఎంక్వైరీ తేలితే అప్పుడు మన ఇక్కడ లోకల్ విజిలెన్స్, మన వెటర్నరీ డిపార్ట్మెంట్.
రైట్, అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో రాష్ట్రం మొత్తం కూడా ఒక సెన్సేషన్ క్రియేట్ చేసిన ఈ గోమాంసం నిల్వకు సంబంధించిన ఏదైతే ఆనందపురం మండలంలో ఉందో ఈ మిత్రా మెరైన్ కోల్డ్ స్టోరేజ్ చూడటం జరిగింది. ఇక్కడ కోల్డ్ స్టోరేజ్ ఇన్స్పెక్ట్ చేయడంతో పాటు అధికారులు, ప్రత్యేకించి జేసీబీ ఇతర అధికారులతో కూడా మాట్లాడి మొత్తం ఏం జరిగింది ఏంటి దాని వివరాలన్నీ తెలుసుకోవడం జరిగింది. ఏదైతే ఈ గోమాంసం నిల్వ ఉంచారు అనే దానికి సంబంధించి చూస్తే ఈ మిష్ ఓవర్సీస్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ ఎండి ఫరీన్ అలాగే ఉమర్ వీళ్ళు దీనికి రిప్రజెంటేటివ్స్ ఉన్నారు. వాళ్ళు ట్రెడిషనల్గా ఎన్ని ఇప్పుడు ఈ మాంసం ఎక్స్పోర్ట్ చేసే బిజినెస్లో ఉన్నారు. ఈ ఏదైతే ఈ మిత్రా మెరైన్ సంబంధించిన ఈ వేర్ హౌస్ ఉందో దీంట్లో కొంత పార్ట్ వాళ్ళు స్టోరేజ్ చేసుకోవడం కోసం దీన్ని లీజుకు తీసుకున్నారు.
పై ముందు పెట్టు.
దేశవ్యాప్తంగా కూడా ఏదైతే డైరెక్టర్ ఆఫ్ ఇంటెలిజెన్స్ వాళ్ళు చేసిన తనిఖీల్లో భాగంగా విశాఖపట్నంలో నుంచి ఒక కంటైనర్ ఏదైతే ఈ మీట్ ఎక్స్పోర్ట్ అవుతా దాన్ని చెక్ చేసినప్పుడు ఆ కంటైనర్లో ఇతర మీట్తో పాటు ఈ ఆవు మాంసం కూడా ఉన్నట్టు తెలియటం, ఆ కేసులో మిష్ ఓవర్సీస్ సంబంధించిన ఆ ఇద్దరు వ్యక్తులు కూడా అరెస్ట్ చేసి మన సెంట్రల్ జైల్లో కూడా పంపించడం జరిగింది. అయితే దాంట్లో ఫర్దర్ ఎంక్వైరీ చేసినప్పుడు వాళ్ళు ఈ వేర్ హౌస్ ఏదైతే ఇప్పుడు మనం ఉన్న వేర్ హౌస్లో ఉందో ఈ వేర్ హౌస్లో కూడా ఒక నూట యాభై తొమ్మిది టన్నులు మాంసం ఇక్కడ స్టోర్ చేసినట్టుగా దాన్ని శాంపిల్స్ తీసుకొని మొత్తం ల్యాబ్లో టెస్ట్ చేసిన తర్వాత దాంట్లో బఫెలో మీటు అలాగే మిగతా వాటితో పాటు ఒక కొంత క్వాంటిటీ దాదాపు ఎనభై ఎనభై ఐదు టన్నులు ఆవు మాంసం కూడా ఉన్నట్టు ఆ రిపోర్ట్లో అన్నింటిలో కూడా రావడం జరిగింది. మనకి భారతదేశంలో ఈ గో మాంసం అనేది ప్రొహిబిటెడ్, ఎక్కడ కూడా దాన్ని మనం చేయడానికి వీల్లేదు. మనం హిందూ సాంప్రదాయం ప్రకారం మన ఆచారాల వ్యవహారాల ప్రకారం గోవు అనే దాన్ని చాలా పవిత్రంగా చూస్తాం. మరి అటువంటి గోవుని మాంసానికి వినియోగించడం అంటే అది ఒక తీవ్రమైన నేరం, తప్పు కింద అందరం కూడా మనం భావిస్తూ ఉంటాం.